Guntur జిల్లా తాడేపల్లిలోని జెడ్పీటీసీ హై స్కూల్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థులు గత రెండు మూడు రోజులుగా రోడ్డుపై వినూత్న నిరసన చేస్తున్నారు. మా ఉపాధ్యాయురాల్ని మా పాఠశాల నుంచి బదిలీ చేయవద్దు అంటూ ఆమె ఉంటేనే మేము పదో తరగతి పాస్ అవుతామని అంటున్నారు. తాడేపల్లి జెడ్పీ హై స్కూల్లో పదో తరగతికి సోషల్ పాఠాలను బోధించే ధూళిపాల పద్మజాను వేరే హై స్కూల్ కి బదిలీ చేశారు. కానీ పాఠశాలలోని విద్యార్థులు మాత్రం మాకు మా ఉపాధ్యాయురాలు కావాలని, ఆమె ఉంటేనే మేము పదో తరగతి పాస్ అవుతామని, తరగతికి వెళ్తామని, పార్టీ ఆఫీస్ కి వెళ్లి మరి మా టీచర్ ని మాకే ఉంచాలని అడుగుతామని, కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని, ఆమె లేకపోతే మేము సరిగ్గా చదువుకోలేమని, రోడ్డుపై మాకు న్యాయం కావాలంటూ ప్లకార్డులతో వినూత్న నిరసన చేపట్టారు.
సార్ ఇక్కడ వెయ్యి మంది స్టూడెంట్స్ ఉన్నారు, అక్కడ ఏమో వంద మంది స్టూడెంట్స్, ఇక్కడ టీచర్లు ఏమో తక్కువ ఉన్నారు. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ వేస్తే మేము ఎలా చదువుకోవాలి? అసలు ముఖ్యమైనది సోషల్ సబ్జెక్ట్, ఆమె తీసుకెళ్ళి అక్కడ వేసారు, మేము ఎలా చదువుకోవాలి? టెన్త్ పాస్ అవ్వాలా లేదా?
మధ్యలో వెళ్ళిపోతే ఎలాగా?
మధ్యలో వెళ్ళిపోతే ఎలాగా? ఇప్పుడు మళ్ళీ వచ్చే మళ్ళీ వచ్చే వాళ్ళు చెప్ సరిగ్గా చెప్తారని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు వాళ్ళు వచ్చారు, మేము మాట్లాడాం, వాళ్ళతో మాట్లాడాం, వీళ్ళతో మాట్లాడాం, మీరు స్కూల్లో రండి అంటున్నారు. వాళ్ళు వాళ్ళు అక్కడికి వెళ్ళి మమ్మల్ని కొట్టడానికి గ్యారంటీ ఏంటి?
అక్కడేమో వెయ్యి మంది టీచర్లకు ముప్పై మంది టీచర్లు ఏంటి,
ఇక్కడ
వంద మంది టీచర్లు పది మంది టీచర్లు ఏంటి అనేది మా క్వశ్చన్.
అసలు ఇక్కడ నుంచి కదిలేదు సార్, కదిలేదే లేదు.
మీ స్టూడెంట్స్ మాకు భయపడాల్సిన పని లేదు. టీచర్ కోసం మేము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
టీచర్ గేట్ దాటితే మాత్రం కన్ఫామ్ మా ప్రాణాలైనా పోతాయి, కానీ మేమైతే ఇక్కడ నుంచి కదలం అసలు. అది టీచర్ గేట్ దాటకూడదు, అసలు గేట్ దాటితే మేము చచ్చిపోతాం కన్ఫామ్.
ఎలా జరగాలో అలా
మాకు సోషల్ సబ్జెక్ట్ ఆ టీచరే కావాలి, వేరే వాళ్ళు వద్దు మాకు.
అక్కడికి వెళ్ళి నడి రోడ్లో కూర్చుంటాం మేము అందరం కలిసి.
అది మేమైతే మాకు ఆ టీచరే కావాలి, ఎవరు వచ్చినా.
సార్, మరి మేము జెడ్పీ హై స్కూల్ తాడేపల్లి నుంచి టెన్త్ క్లాస్ విద్యార్థులు మాట్లాడుతున్నాం. మా పోరాటం ఏంటంటే ధూళిపాల పద్మజ టీచర్ గారు, సోషల్ టీచర్ గారు, వారిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎయిట్ ఇయర్స్ కి ట్రాన్స్ఫర్ చేసి ఒక ఎవ్రీ టీచర్ ని కానీ ఒక స్కూల్ కి ఎయిట్ ఇయర్స్ చార్జ్ లో ఉండాలి. టీచర్ ని త్రీ ఇయర్స్ కి transfer, three eight five years కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మేము మూడు రోజుల నుంచి పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం సార్. మరి ఇలా అంటున్నారు, ఏంటి సార్ ఏంటి సార్ అని అడిగితే మేము మాట్లాడతాంలేమ్మా మీరు వెళ్ళండి, మేము మాట్లాడతాంలేమ్మా మీరు వెళ్ళండి అని నువ్వుగా ఈజీగా తీసుకుంటున్నారు. పిల్లలు అని ఈజీగా తీసుకుంటున్నారేమో సార్.
అది మాత్రం తెలీదు. మరి మేము ఎన్నిసార్లు వెళ్ళి అడిగినా టీచర్ అని ఒక టీచర్ అనేది మూడు సంవత్సరాలే ఉండాలి ఒక స్కూల్లో అన్నారు. మరి మూడు సంవత్సరాలు ఉండాలి అన్నప్పుడు ఐదేళ్ళు ఎందుకున్నారు? ఒకవేళ ఎక్స్ట్రా మూడేళ్ళు ఉంచమన్నప్పుడు ఆరేళ్ళు ఉండాలి. అంటే ఈ సంవత్సరం కూడా టీచర్ మాకు ఉండాలి. ఇప్పుడు మేమందరం పదో క్లాస్ విద్యార్థులు చదువుతున్నాం, మాకు టీచర్ కావాలి. మాకు టీచర్ ఎంత ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పటికే మాకు స్టాఫ్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. వెయ్యి మంది పిల్లలకి ముప్పై ఆరు మంది టీచర్లు ఉన్నారు. అందులో కూడా.
వంద మంది వంద మంది పిల్లలు ఉన్నప్పుడు స్కూల్ తాడేపల్లి నుంచి మాట్లాడుతున్నా. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను, టెన్త్ క్లాస్ విద్యార్థిని నేను. ఇప్పుడు మా పోరాటం ఏంటి అంటే మా మా సోషల్ టీచర్ ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మా సోషల్ టీచర్ ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ట్రాన్స్ఫర్ ఎందుకు చేస్తున్నారు? మామూలుగా అయితే టీచర్ ఉండేది ఎయిట్ ఇయర్స్, ఆమెని ఫైవ్ ఇయర్స్ కే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మేము పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అడిగితే మూడు సంవత్సరాలు అంటారు. మూడు సంవత్సరాల్లో అయితే మూడు సంవత్సరాల్లో పంపించేయాల్సింది ఐదు సంవత్సరాలు ఉంచారు. ఇప్పుడు ఆరో సంవత్సరం కూడా ఉంచాలి. ఎందుకంటే మేము టెన్త్ క్లాస్ మధ్యలో ఉన్నాం, మాకు న్యాయం జరగదు. ఎందుకంటే మే తర్వాత ఒక టీచర్ ఒక కొన్ని సబ్జెక్ట్స్ చెప్పి ఇంకో టీచర్ ఇంకో సబ్జెక్ట్స్ చెప్తే మాకు అర్థం కాదు. మాకు అర్థం కాని వల్ల మేము ఫెయిల్ అవ్వచ్చు. ఫెయిల్ అయితే ఇంట్లో వాళ్ళు బాధపడతారు, భవిష్యత్తు పాడైపోయింది. మళ్ళీ సప్లీలు రాస్తే అంటే అందరూ ఏదోలా.